ఐదేళ్ల వైసీపీ పాలనలో పార్టీ కోసం నిలబడి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు పదవులు ఇవ్వాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, ధర్మవరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ తదితరులు సూచించడం జరిగింది. సత్యసాయి జిల్లా మామిళ్లకుంట సమీపంలో హిందూపురం పార్లమెంట్ కార్యాలయంలో హిందూపురం పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశంలో సోమవారం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా హిందూపురం పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, గత వైసీపీ పాలనలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని చాలామంది నాయకులు కష్టపడి పనిచేయడం జరిగిందని, కొంతమంది కార్యకర్తలు ఆర్థికంగా కూడా నష్టపోవడం జరిగిందన్నారు. అదేవిధంగా అనేక కేసులు కూడా నమోదు చేయించుకోవడం జరిగిందని, నేటికి కూడా ఆ కేసులు అలానే నడుస్తున్నాయని, చివరకు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన సమయంలో మహిళలపైన కూడా కేసులు నమోదు చేశారని, ఇలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న వారికి నామినేట్ పదవులు అందరికీ ఇవ్వలేని పరిస్థితి ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో పార్టీ పదవుల్లోనైనా పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని హిందూపురం పార్లమెంట్ విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే పరిటాల సునీత కార్యకర్తల కష్టాల గురించి త్రిసభ్య కమిటీ నాయకుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ సమావేశంలో త్రిసభ్య కమిటీ సభ్యులుగా టీజీ భరత్, దేవినేని ఉమామహేశ్వరరావు, మర్రిరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు.